నిన్నటి రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మూక వాళ్ళే తప్పులు చేసి అనేక రకాలైన తప్పుడు నిర్ణయాలు తీసుకొని ప్రజల మీద భారాన్ని మోపి దాదాపు 5 సంవత్సరాల్లో 10 సార్లు పైగా విద్యుత్ ఛార్జీలు పెంచి సామాన్య ప్రజల నడ్డి విరగ్గొట్టిన వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చి నిన్న గందరగోళం సృష్టించేదానికి, ప్రజలను డైవర్ట్ చేయడానికి డైవర్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఒకటే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడంతోనే పీపీఎల్ అన్ని కూడా రద్దు చేశాడు. రివర్స్ టెండరింగ్ లాగా పీపీఎల్ రద్దు చేసి అనేక రకాలైన లాస్ కారణమైనాడు. ఇకపోతే అమెరికాలో రిజిస్టర్ అయిన కేసు ద్వారా, సెకి ద్వారా 1750 కోట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మీకు కమిషన్ రూపంలో ముట్టిందని చెప్పి గవర్నమెంట్ చెప్తే, నా పేరు అందులో లేదు, నా మీద ఎలాంటి అభియోగం లేదు అంటాడు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అంటే ఇంక ఫారినర్స్ ఏమైనా వచ్చి రూల్ చేశారా 19, 24లో? ఇకపోతే 14లో డెఫిషియెంట్ ఎలక్ట్రిసిటీతో గవర్నమెంట్లోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు 19లో మిగులు బడ్జెట్తో, మిగులు ఎలక్ట్రిసిటీతో అధికారాన్ని హ్యాండ్ ఓవర్ చేస్తే దాని ద్వారా 10 సార్లు పెంచి ప్రజల్ని బాగా ఇబ్బంది పెట్టాడు. కాబట్టి ప్రజలారా, మీరు అందరూ గుర్తించాలా, ఇది మసిపూసి మారేడుకాయ చేయడానికి, అలాగే దొంగ దొంగ దొంగే దొంగ దొంగ అన్నట్టుగా మా మీద బురద జల్లడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నారు. ఇది ప్రాక్టికల్ గవర్నమెంట్. ఇక్కడ అన్నీ కూడా ఓపెన్గా ఉంటాయి, ప్రతిదీ నెట్లో ఉంటుంది, ఓపెన్గా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని గుర్తెరిగి వ్యవహరించాలని, గ్రహించాలని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు. జై.